హలో అండి, welcome to S K Fab Studio. This is Kavitha from Bengaluru అండి. ఈరోజు నేను చూపించబోయేది very budget friendly daily wear sarees అండి. ఇది చూడడానికి చాలా బాగున్నాయండి, కానీ very reasonable price and daily wear sarees. ఈ శారీ అంతా నేను డీటెయిల్స్గా చూపిస్తానండి. ఇది వచ్చేసి బెంటెక్స్ బార్డర్ అంటే గ్యాప్ బార్డర్. గ్యాప్ బార్డర్లో ఇకత్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ అండి. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా డిజిటల్ ప్రింటే ఉంటుంది. Light weight saree, light weight saree, daily wear ఈజీగా యూస్ చేసుకోవచ్చండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. కింద బార్డర్ అండి. బార్డర్లో కూడా బెంటెక్స్ బార్డర్ ఉంటుంది. బెంటెక్స్ బార్డర్లో ఇకత్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఈ శారీ మొత్తం చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా సాఫ్ట్ మెటీరియల్. శారీ మొత్తం అంతా డిజిటల్ ప్రింట్ అండి. శారీ మొత్తం అంతా జాల్ వర్క్, జాల్ డిజిటల్ ప్రింట్ అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి వచ్చేసి దీంట్లో సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది వచ్చేసి మంచి కాంబినేషన్ అండి. నేవీ బ్లూ కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్, చాలా రేర్ కలర్ కాంబినేషన్ అండి. సేమ్ శారీ మొత్తం సేమ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ప్రింట్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కు బ్లూ కలర్ అండి. బ్లూ కలర్కు పర్పుల్ షేడ్ బార్డర్ అండి. ఆల్ ఓవర్ శారీ సేమ్ ఉంటుందండి. ముందు నేను ఏ విధంగా డిస్ప్లే చూపించినానో అదే విధంగా ఉంటుంది. మంచి రేర్ కలర్స్ అండి, రేర్ కలర్ కాంబినేషన్స్. ఇంకొకటి వచ్చేసి సేమ్ అండి, purple related brown related saree with blue colour border. All over saree అంతా డిజిటల్ ప్రింట్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బార్డర్కి మాత్రం ఇక్కడ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇంకొక కలర్ వచ్చేసి బ్లూ కలర్, గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్కి మెరూన్ కలర్ బార్డర్. ఇది చాలా light weight and very rare colours అండి. సిక్స్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. మేము కొరియర్ అయినా చేస్తాం. ఇది వచ్చేసి dark purple blue colour, ink blue colour అంట, carbon blue colour with maroon pink colour border. ఇది ఫుల్ శారీ ఈ విధంగా వీవ్ ఉంటుందండి. పైన వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద కింద పెద్ద బార్డర్ ఉంటుందండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. అంతవరకు thank you.